మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికలు 2024కు సంబంధించి తిరుపతిలో పోస్టల్ బ్యాలెట్ మంగళవారం ప్రశాంతంగా కొనసాగింది. Tirupati ఎస్వీ ఆర్ట్స్ కళాశాలలో Tirupati అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలకు పోస్టల్ బ్యాలెట్ ప్రశాంతంగా కొనసాగింది. ఈ సందర్భంగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి మరియు Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ను అర్హులైన వారు వినియోగించుకుంటున్నారని, పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ప్రశాంతంగా సాగుతోందని తెలిపారు. మే 5వ తేదీ నుండి ప్రారంభమైన పోస్టల్ బ్యాలెట్ మే 8వ తేదీ వరకు కొనసాగుతుందని తెలియజేశారు. కాగా పోస్టల్ బ్యాలెట్ మరికొన్ని రోజులు పొడిగిస్తారా అని కృష్ణతేజ ప్రతినిధి అడిగిన ప్రశ్నకు రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ సమాధానమిస్తూ ప్రభుత్వ నిర్ణయానుసారం పొడిగింపు నిర్ణయం ఉంటుందని తెలియజేశారు.
నిన్న వరకు మనకి 3218 persons postal ballot ద్వారా ఓటు వినియోగించారు. ఈ రోజు కూడా మళ్ళీ అవకాశం ఇస్తున్నాము. ఈ రోజు రేపు కూడా ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఉంటుంది. సో దాంట్లో ఇప్పుడు వరకు మార్నింగ్ నుంచి 185 మెంబర్స్ ఇప్పుడు వరకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓట్ ఉపయోగించారు ఇప్పుడు వరకు. ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారు, ఆల్మోస్ట్ 50 to 60 people ఇంకా అట్ this time లైన్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ చేసి they will move. Form 12 ఉంది, form 12 for polling personnels on duty. దాంతోపాటు ఫామ్ 12D ఉంది. 12D అంటే absentee voters, senior citizens, absentee voters, PWD, physically persons with disability and absentee voters essential services. So essential సర్వీసెస్లో మనకి 33 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో మీ చెప్పినట్టు మీడియా కూడా ఒకటి ఉంటుంది. సో ఎవరైతే ఆ రోజు పోలింగ్ డ్యూటీలో ఉంటారు, లేకపోతే ఎసెన్షియల్ సర్వీసెస్లో వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించి డ్యూటీస్లో ఉండడం వల్ల they are not able to come. So those పర్సన్స్కి మనం అబ్సెంటీ ఓటర్స్ కింద ఓట్ ఇస్తున్నాము. సో వాళ్ళు ఫామ్ 12D కింద ఏవిఎస్సి మన సీనియర్ సిటిజన్స్ అండ్ పీడబ్ల్యూడీస్కి హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఇచ్చాము. వాళ్ళకి నిన్న 84 మెంబర్స్కి హోమ్ ఓటింగ్ ద్వారా ఓట్ తీసుకున్నాము. నిన్న మనకి 6 టీమ్స్ నిన్న 84 మెంబర్స్కి ఓట్ హక్కు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. 84 మెంబర్స్ ఓట్ చేశారు హోమ్ ఓటింగ్ ద్వారా. మనకి టీం మొత్తం ఒక టీం వెళ్తుంది, 2 పోలింగ్ ఆఫీసర్స్ వెళ్తారు, మైక్రో అబ్జర్వర్ వెళ్తారు, బిఎల్ఓ ఉంటారు, వీడియోగ్రాఫర్ ఉంటారు, పోలీస్ పర్సన్ ఉంటారు. సో వాళ్ళు అందరూ యాజ్ అ టీం వెళ్తారు అక్కడ ఒక ఇంటి దగ్గరకి. ఇక్కడ ఏ విధంగా అరేంజ్మెంట్స్ ఉన్నాయో అక్కడ కూడా పోలింగ్ కంపార్ట్మెంట్ కూడా తీసుకొని వెళ్తారు. అక్కడ ఒక టేబుల్ మీద సెట్ చేసి ఆ ఇంట్లో ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్స్ అంటే చేయకుండా మనం ఓట్ తీసుకుంటున్నాము హోమ్ ఓటింగ్లో కూడా. ఇప్పుడు మనకి 7th 8th రేపు వరకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఏదైనా మళ్ళీ అవకాశం ఉంటే మనం ఇన్ఫార్మ్ చేస్తాము, ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇప్పుడు వరకు అయితే 7th 8th instructions ఉన్నాయి, ఈరోజు రేపు.